హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కొంచెం ఇంట్లో అయితే వాతావరణం కొద్దిగా బాగాలేదు. ఒక 4 డేస్ నుంచి అయితే కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా అయితానే ఉంది. ఎందుకంటే అది అందరికీ తెలుసు. కొద్దిగా ప్రాబ్లం వల్ల నేను ఒక విషయం చెప్పకపోవడం వల్ల దానివల్లనైతే కొంచెం ఇబ్బంది అయింది. లత అయితే మాట్లాడట్లేదు. సరే, ఎన్ని రోజులు ఉంటుందో. నేనైతే నా వరకైతే నేను కరెక్టే చేసినా అని అనుకున్నా. అది తప్పు అయ్యి తప్పుగా తీస్తారని మాత్రం అనుకోలేదు. ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటుందో మాట్లాడకుండా ఉండని. నేను నా వరకు ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని అయితే నేను ఏమైతే ఫాల్ట్ చేయలేదు, ఏమైతే ఇబ్బంది పెట్టలేదు. తనకేం అన్యాయం చేయాలని కాదు, తనని ఇబ్బంది పెట్టాలని కాదు, తనను ఆడికి వెళ్ళకుండా చూడాలని కాదు. నా అటెన్షన్ అది కానే కాదు. తన హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేను చేసిన. అది నాకు రివర్స్ అయ్యి నా మీదకే ఎగనిస్ట్గా అయ్యి నేనేదో ఇబ్బంది పెట్టినట్టుగా నన్ను విలన్ లాగా చూస్తుంటే అది ఇక వాళ్ళ ఇష్టము అంతే. ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటారో అన్ని రోజులు మాట్లాడకుండా ఉండని, ఎన్ని రోజులు ఇబ్బంది పడతారో, ఎన్ని రోజులు ఏడుస్తారో, ఎన్ని రోజులు ఏడిపిస్తారో అన్ని రోజులు ఏడుస్తూనే ఉండండి, ఏడిపిస్తూనే ఉండండి. అది మనం దానికి ఏం చేయలేం కదా. వాళ్ళు కావాలనుకున్న దానికి, వాళ్ళు ఇబ్బంది పెట్టిన దానికి నా వరకైతే నేను చేస్తున్నా, పిల్లల్ని చూసుకుంటున్నా, ఇంట్లో అయితే అన్ని పనులు అయితే చేసుకుంటున్నా. తను సైలెంట్గా ఎన్ని రోజులు కూర్చుంటుందో, ఎన్ని రోజులు కూర్చోలేదో తన ఓపిక. ఇక నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నా వరకైతే నేనైతే ఏం తప్పు అని అనుకోవట్లేదు, నేనేం తప్పు చేయలేదు. నేను నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఇబ్బంది పడతారేమో అన్నట్టుగా నేను చేసిన. వద్దు నైనా, ఇబ్బంది పెడతారేమో అన్నట్టుగా నేను చేసిన, అంతేగాని తనని నేను ఇబ్బంది పెట్టాలని కాదు, ఏం కాదు. వద్దు వద్దు, పాడి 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 పాడి. 11:30 అవుతుంది, ఇప్పుడే మొహం కడుక్కుని ఇంకా తినను కానీ తినలేదు. బాహెలేను, పిల్లల్ని చూసుకోవాలి. సైలెంట్గా ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుందో, ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటుందో, తప్పెవరిదో ఒక్కసారి మనము కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది. ఎంతసేపు ఒకరి మీదనే ఎలిగేషన్ వేసి ఒకరి మీదనే అనడము, ఒకరినే ఇబ్బంది పెట్టడం అయితే నా వరకైతే నచ్చలేదు. అది కరెక్ట్ కూడా కాదు. నేనైతే తన ఆరోగ్యం చూసుకొని చెప్పలేదు అంతే. తన ఆరోగ్యం చూసుకొని, తన హెల్త్ చూసుకొని, తను ఉన్న కండిషన్ అవన్నీ చూసుకొని నేనైతే చెప్పలేదు అంతే. తను తర్వాత బాధపడుతుందా, సంతోషపడుతుందా, తను తర్వాత నేను చూడలేదని ఇబ్బంది పడుతుందా అంటే నేను అది అనుకున్నా. నేను హెలెను సైలెంట్ మమ్మీ అయితే అనుకున్నా నేను. కాకపోతే తనని జీవితాంతం చూడలేదేమో. కాకపోతే ఏంటంటే ఏమైనా ఇబ్బంది అయితే మేమందరం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని అనుకున్నాము. అదే ఉండని, ఎన్ని రోజులు ఉంటుందో, ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటుందో, ఎన్ని రోజులు ఇబ్బంది పెడతా ఉంటుందో, ఎన్ని రోజులు అసహించుకుంటా ఉంటుందో చూస్తాను నేను కూడా, అది కూడా చూస్తాను. నా వరకు నేను తప్పు ఉంటే నేను తప్పు ఒప్పుకుంటా, నా తప్పు లేనప్పుడు నేను అస్సలు ఒప్పుకోను కదా. నేను మంచి కోరి నేను చేసినందుకు నేను చెడైపోయినా అంతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చెడ్డోని అయిపోయినా. ఇక తన మైండ్ సెట్కే వదిలేస్తాను నేను, ఎంతవరకు చేస్తుందో ఎంతవరకు చూసుకుంటుందో. పిల్లలను కూడా నేనే ఆడిపించుకుంటున్నా, నేనే చూసుకుంటా, నాకేం ఇబ్బంది కాదు. నా పిల్లలు నాకు ఎట్లా ఇబ్బంది అవుతారు, వాళ్ళకన్నీ నేను చేసుకుంటా. ఫస్ట్ నుంచి కూడా నేను చేస్తా, నేను చేయనని అంటలేను. కాకపోతే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఒక ఇంట్లో ఉన్న తర్వాత మాట్లాడకుండా ఉంటే, మన మీద కొంచెం ఎలిగేషన్ వేసినట్టుగా ఉంటే, మనల్ని తప్పు అన్నట్టు ఉంటే మాత్రం నేనైతే యాక్సెప్ట్ చేయను. నేను ఇది ఎంతమందిలో కూర్చొని చెప్పినా కూడా నా పాయింట్ అయితే ఒకటే, నేను తన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను చెప్పలేదు, నేను కాదని కాదు. అది నేను కూడా బాధపడుతున్నా. నేను ఆ రోజు అట్లా చేయాల్సి ఉండేది కాకుండా, అంటే ఆ రోజు అట్లా చేయకపోయింటే ఇంకెంత ప్రాబ్లం ఫేస్ చేసేటోళ్ళము, ఎంత ఇబ్బంది పడేటోళ్ళము. అదే మనల్ని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి కదా, మనం ఎంతవరకు కరెక్ట్, ఎదుట వాళ్ళు మనకు హెల్ప్ చేసినారా లేదా, ఎంత ప్రాబ్లం అయ్యేది, అవన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. హెలెనా ఓ మమ్మీ అందులో పోవద్దు, ఫ్రిడ్జ్ సందులో పోతారా? చూడండి వీళ్ళు ఫ్రిడ్జ్ సందులో పోతున్నారు. దా రండి హాల్లో పోండి, హాల్లో పోనీ, హాల్లో పోనైనా మా అయ్య మంచోడు కాదు. తన విజ్ఞతకే నేను వదిలేస్తున్నా అంతే. ఎంతవరకు తీసుకుపోతారో, ఎంత ఇబ్బంది పెడతాదో పెట్టుకొని నేనైతే అసలు కేర్ చేయను. నేను బాధపడ్డా, అది నా మనసులో ఉంది, నేను బాధపడింది, నేను ఇబ్బంది పడింది అది నాకు తెలుసు. ఎదుట వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు నేను దాన్ని ఎందుకు ఏమంటారంటే దాన్ని నేను ఎందుకు పట్టించుకోవాలా, నాకేం అవసరం ఉంది? నేను ఒకటి దృష్టిలో పెట్టుకొని చేస్తే నాకు ఇంకొకటి బ్యాడ్గా చేసినారంటే అది కరెక్ట్ కాదు కదా. నేను అందుకే యాక్సెప్ట్ చేస్తలే. నేను ఇప్పటికి కూడా తప్పు నాది ఉంటే అసలు ఎట్లా నా తప్పు, ఒకవేళ తప్పని నేను కొంచెం ఇబ్బంది పడ్డా, కొంచెం నేను మైండ్ సెట్ నేను మార్చుకునేది ఉండే ఆ టైంలో, అంటే ఆ టైంలో నాకు ఒకటి రేజ్ అయింది, తన హెల్త్ బాగాలేదు, తను ప్రెగ్నెంట్ టైంలో రాకూడదని మాత్రమే నేను ఒకటే మైండ్లో ఉంది. తనకు బీపీ డౌన్ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది, బీపీ అసలు కంట్రోల్లో లేనే లేదు, అట్లా మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే ఇంకా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందని నాకు ఒక మైండ్లో ఉండిపోయింది. డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి నేను ఫాలో అయినా కానీ ఇంకా నేను ఇంకొకటి ఏం మైండ్లో ఏం పెట్టుకోలే, బ్యాడ్గా నా మనసులో కూడా ఏం రాలే, రాదు కూడా. ఎందుకంటే నేను పిల్లల విషయంలో అట్లా ఎప్పుడు చేయను. ఎందుకంటే ఎవరి బిడ్డ అయినా ఒకటే మనకు, ఎందుకంటే పసిబిడ్డలు అంటే దేవుడితో సమానం కాబట్టి నేను ఎప్పుడూ బ్యాడ్గా అనుకోను, బ్యాడ్గా చెప్పను కూడా ఎవరి గురించి. ఎందుకంటే మనది మనకు సరిపోతుంది కానీ ఇంకొకరిని అనే హక్కు మనకు లేదు అని నేను అదే అనుకున్నా. నా ఫ్యామిలీ వరకు నేను బాగుంటే కదా రేపటి రోజున వాళ్ళని కలిసినా మాట్లాడినా బాగున్నా రిసీవ్ చేసుకున్నా పలానా రోజు ఇది ప్రాబ్లం అయిందని మనం చెప్పడానికి మనది ఒక రీజన్ అనేది ఉంటుంది మన దగ్గర. ఎంతసేపు మన ఆర్గ్యుమెంటే మనము ఆ రోజు నువ్వు చెప్పలేదు, ఆ రోజు నువ్వు చెప్పలేదంటే ఆ రోజు ఆ పరిస్థితి ఎట్లున్నదో నువ్వు ఒకసారి చూసుకోవాలి కదా, నా పరిస్థితి కూడా నువ్వు చూడాలి కదా. అట్లా చూడకుండా మాట్లాడకుండా ఉంటే, సైలెంట్గా ఉంటే, ఏదో నన్ను ఒక తప్పు చేసిన లాగా చూస్తుంటే మాత్రం నేను అసలు తీసుకోను. నేను ఇదే చెప్తా ఉంటా తనకి, ఒకటే, నువ్వు నన్ను ఎంత బ్యాడ్గా అనుకున్నా, నన్ను ఎంత బ్యాడ్గా క్రియేట్ చేసినా కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు అవసరం లేదు కాబట్టి. నేను అలాంటి క్యాండిడేట్ని కాదు, నాకు అంత ఎదుట వాళ్ళ బ్యాడ్ కోరుకునే అంత పర్సన్ని కాదు కాబట్టి నువ్వు ఎంతవరకు నన్ను బ్యాడ్గా అనుకున్నా నాకు పర్వాలేదు, నువ్వు ఎంతవరకు నన్ను అసహించుకున్నా పర్వాలేదు. నేను ఇది వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నానంటే తను మాట్లాడట్లేదు కాబట్టి నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తున్నా. నా తప్పేముంది? నేనేమన్నాను? నేనేమన్నా నిన్ను వద్దు అన్నానా? నువ్వు వాళ్ళతో మాట్లాడొద్దని అన్నానా? ఆ రోజు ఆ పరిస్థితి అట్లా ఉంది కాబట్టి నేను నిన్ను తీసుకుపోయి చూపించలేదు. అది నా మీదకి బ్యాడ్గా క్రియేట్ చేస్తే మాత్రం నేను యాక్సెప్ట్ చేయను. ఎందుకు యాక్సెప్ట్ చేస్తామండి? ఇప్పుడు మనం ఒకరి మంచి గురించి కోరుకున్నామంటే ఆ ఒక్క వ్యక్తి వల్ల ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది అని అనుకుంటే మనం ఒక డెసిషన్ తీసుకోవడానికి ఉంటుంది. ఇంటి గురించి డెసిషన్ తీసుకునే హక్కు నాకు ఉంది కాబట్టి నేను డెసిషన్ తీసుకున్నా, అంతే. అంతేగాని వద్దు మమ్మీ, అంతేగాని నువ్వు నన్ను ఎంతసేపు ఎలిగేషన్ వేయడానికి, ఎంతసేపు నన్ను తిట్టడానికి, లేకపోతే ఒక విషయం మీద నేను తప్పు చేస్తే నాది నీకు తప్పు అనిపిస్తే, నీ ఒక్కదానికే తప్పు అనిపిస్తే ఎట్లా? నేను లత ఒక్కదే తప్పని అనుకుంటాను, నేను అది యాక్సెప్ట్ చేయలేను. ఎందుకనంటే 100 మందికి కరెక్ట్ అయినది నీ ఒక్కదానికి తప్పు అయినప్పుడు 100 మంది ఏం చెప్తున్నారో కూడా నువ్వు వినాలి కదా. నువ్వు వినకుండా ఎంతసేపు నీవు పట్టిందే పట్టుడు, నువ్వు పట్టిందే పట్టుడు అంటే అది కరెక్ట్ కాదు. హెలెన్ మమ్మీ వద్దు మమ్మీ, ఆడ సిలిండర్ పక్కన, సిలిండర్ అంటున్నా అదేంది ఫ్రిడ్జ్ పక్కన పా పా ఆడుకుందు పా. అదే ఎంతసేపు మాట్లాడుకుంటుంటావో, ఎంతసేపు నన్ను ఎగనిస్ట్గా చూస్తావో, ఎంతసేపు నన్ను విలన్లా చూస్తావో, ఎంతసేపు నా మీద అసహించుకుంటావో, ఎన్ని రోజులు నువ్వు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెడతావో చూస్తా నేను. ఇదే మనం ఇబ్బంది పడి మళ్ళీ పిల్లలను ఇబ్బంది పెట్టకూడదు. అందుకోసమే నేనైతే పిల్లలను ప్రతి ఒక్కటి చూసుకుంటున్నా, వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తున్నా, అన్నం తినిపించుకుంటున్నా, స్నానం చేయించుకుంటున్నా, ప్రతి ఒక్కటి పిల్లల వరకు అయితే ఒక తండ్రిగా నేను ఏం చేయాలో అవన్నీ నేనైతే చేస్తున్నా. తను ఎంతసేపు తన గురించి, తన ఏమంటారంటే తన ఆలోచనని, తను ఏమనుకుంటుంది, తను ఏం ఫీల్ అవుతుంది అదొక్కటి మాత్రమే పట్టించుకుంటుంది. కానీ ఎదుట వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేదు, కేర్ చేయట్లేదు అన్నమాట. అదొకటి ఎంతవరకు చేస్తుందో చేయనివ్వండి. ఇంకొకటి ఏంటంటే కింద పడుకోవద్దంటే కూడా అదే పనిగా పడుకుంటుంది. ఇక తన ఇష్టం తనదన్నమాట. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా అంతే. తనకు అర్థం కావాలి, నా మనసులో ఉన్న బాధ అర్థం కావాలి. నేను ఎంత చెప్దామని ట్రై చేసినా కూడా అసలు వింటలేదు ససేమిరా.